అందరికీ నమస్కారం. ఈరోజు మనం మామిడిలో పిందె రాలుడికి గల కారణాలు మరియు నివారణ పద్ధతులు తెలుసుకుందాం. మామిడి పిందెలు పెరిగే దశలో రైతులు ఎదుర్కొనే ప్రధానమైన సమస్య పిందె రాలుడు. పూత పిందె బాగా వచ్చింది అని సంబరపడే లోపే నిమ్మకాయ సైజులో ఉండే పిందెలు రాలిపోతూ ఉంటాయి. పూత పిందె రాలటం సహజమే అయినా అవి తీవ్రంగా ఉన్నప్పుడు మాత్రమే దానిని సమస్యగా భావించాలి. పెరుగుదల సరిగ్గా లేకపోవడం, తెగుళ్ళు మరియు చీడ పురుగులు దాడి చేసినప్పుడు లేదా వాతావరణంలో మార్పులు రావటం, నీటి కొరత లేదా వరదలు, వివిధ పోషక లోపాలు ఉండటం, ఇవి మామిడి పిందెలు రాలటానికి గల కారణాలు. ఈ సమస్యను పరిష్కరించడానికి Bhoomi Agritech వారి లీడర్ మరియు మేజర్ ప్రోడక్ట్లను వాడండి. ఇవి పోషక లోపాలు మరియు పెరుగుదలకు సహాయపడుతుంది మరియు అన్ని రకాల తెగుళ్ళు మరియు చీడపురుగుల నుంచి చెట్టును కాపాడుతుంది.